హలో అండి, welcome back to our channel. It's me sandhya. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అందరికీ ఎంతో ఇష్టమైన క్రిస్పీ కార్న్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ క్రిస్పీ కార్న్ని మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా సరే క్రిస్పీ కార్న్ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈరోజు మా పిల్లల కోసం ఇంట్లోనే ఈ క్రిస్పీ కార్న్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం కార్న్ని ఒలిచి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో వన్ లీటర్ వాటర్ యాడ్ చేసి అవి రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న కార్న్ అయితే వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని పూర్తిగా మెత్తగా అయ్యే వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. ఈ కార్న్ అనేది ఉబ్బుగా అయ్యి పైకి ఇలా తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ వాటర్ని డ్రైన్ చేసుకొని కార్న్లో వాటర్ లేకుండా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ కార్న్ పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఇప్పుడు ఈ కార్న్ చల్లారిపోయాక ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, ఒక స్పూన్ మైదా, ఫోర్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే తీసుకొని వీటిని బాగా కలుపుకుందాం. ఈ పిండి అంతా స్వీట్ కార్న్కి పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఏమైనా అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేయండి, లేదా పిండి అవసరం అనిపిస్తే కొంచెం కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని రెడీ చేసుకున్న కార్న్ని ఇంకా మనం డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న కార్న్ని ఇందులో కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచితే కనుక ఈ కార్న్ అనేది పేలే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ కార్న్ అనేది పేలుతున్నట్లు అనిపిస్తేను ఒక మూత పెట్టి కవర్ చేసుకుంటే సరిపోతుంది. కార్న్ మంచిగా క్రిస్పీగా అయ్యాక వీటిని టిష్యూ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం కొంచెంగానే తీసుకొని ఒక టూ త్రీ రౌండ్స్ పాటు ఫ్రై చేశాను. వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, వెదర్ కూడా చాలా కూల్గా ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఇలా వేడిగా క్రిస్పీగా ఈ కార్న్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కార్న్ అయితే ఫ్రై చేయటం అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని ఉల్లిపాయలను అయితే వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక అందులోకి ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. నేను సాల్ట్ కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే కార్న్ ముందుగా ఉడికించేటప్పుడు వాటర్లో కూడా నేను సాల్ట్ యాడ్ చేశాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. తర్వాత మనం కార్న్ఫ్లోర్ కలిపేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకే కొంచెం చూసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ అయితే వేసుకొని వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంక ఈ కార్న్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. తర్వాత ఇందులోకి కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. తర్వాత ఈ క్రిస్పీ కార్న్ టేస్ట్ని డబుల్ చేయడానికి ఇందులోకి లెమన్ కూడా యాడ్ చేద్దాము. లెమన్ యాడ్ చేయటం వల్ల టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఇంతేనండి, ఇంకా వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసుకొని మీ స్నాక్ని ఎంజాయ్ చేయండి. పిల్లలు స్కూల్ నుంచి చాలా ఆకలితో వస్తారు కదా, వాళ్ళు వచ్చే టైంకి ఇలా వేడిగా క్రిస్పీగా వాళ్ళకి నచ్చింది చేసి పెడితేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అలానే ఇష్టంగా కూడా తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.